На столе сниски с фактов. నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని ఈడిగపాలెంలో నివాసముంటున్న షేక్ ముజీబ్ షేక్ మసూదా బేగం దంపతుల కుమారుడు మహమ్మద్ ఒక సంవత్సరం ఆరు నెలలకే ఇరవై ఏడు వెజిటేబుల్స్ పండ్లు జంతువులను వాహనాలు స్వాతంత్ర సమర యోధులు శరీరంలోని అవయవాలు నటులను పంతొమ్మిది రకాల ఆట వస్తువులను పద్నాలుగు రకాల ఆకృతులు ఎనిమిది రకాల కారు విడి భాగాలను పైన తెలిపిన వాటిని అతి చిన్న వయసులో గుర్తించిన రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీ ఇండియా బుక్ ఆఫ్ రికార్డు కు అర్హత సాధించగా డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ తేదీన ప్రశంసా పత్రం మేచల్స్ అందుకున్నట్లు మెడల్స్ ను కూడా అందుకున్నట్లు తల్లిదండ్రులు ఒక ప్రకటనలో తెలిపారు రెక్టాంగిల్ రెక్టాంగిల్గా బతాయ్ నమస్తే అండి షేక్ మొహమ్మద్ మిస్బా ఫాదర్ నేమ్ వచ్చేసి షేక్ ముజీబ్ మదర్ నేమ్ షేక్ మసూదా తను ఓబ్లవర్పల్లి విఆర్ఓగా వర్క్ చేస్తున్నారు మా హస్బెండ్ నేను అమావాసాల సచివాలయంలో కమ్యూనిటీ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను బాబుకి సిక్స్టీన్ మంత్స్ ఉన్నప్పటి నుంచి బాడీ పార్ట్స్ చెప్పడం అలవాటు చేశాను సో అలాగ తను క్విక్గా గుర్తుపెట్టుకోవడంతో నెక్స్ట్ డే ఇంకో ఇంకో కొన్ని బాడీ పార్ట్స్ నేర్పిస్తూ వచ్చాను అలాగా అన్నీ గుర్తుపెట్టుకున్నాక కొన్ని ఆల్ఫాబెటికల్ ఇమేజెస్ చూపించాను అవి కూడా చెప్తూ ఉండడం తోటి బాబు మెమొరీ పవర్ని గుర్తించి నేను ఆన్లైన్లో ఫ్లాష్ కార్డ్స్ తెప్పించడం జరిగింది ఫ్లాష్ కార్డ్స్ కూడా డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ చూపిస్తూ వచ్చాను అలా తను ఒక ఫోర్ ఫైవ్ డేస్కే అన్నీ గుర్తుపెట్టు గుర్తుపెట్టేసుకునేవాడు అలాగా అన్ని ఫ్లాష్ కార్డ్స్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఫ్లాష్ కార్డ్స్ చెప్పేశాడు మళ్ళీ ఇంకా అలాగా వాడి ఇంట్రెస్ట్ని చూసి బాడీ పార్ట్స్ ఇంకా ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్వంటీ ఎక్స్టర్నల్ బాడీ పార్ట్స్ ఐడెంటిఫై చేస్తాడు టెన్ కార్ బా కార్ ఐటమ్స్ ఐడెంటిఫై చేస్తాడు యాక్షన్స్ లైక్ బ్రషింగ్ స్లీపింగ్ క్రయింగ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు అనిమల్స్ సౌండ్స్ అనిమల్స్ ఎలా సౌండ్స్ చేస్తాయి ప్రొఫెషన్స్ డాక్టర్ డాక్టర్ ఏం చేస్తారు బార్బర్ ఏం చేస్తారు అలాగే అన్ని ప్రొఫెషన్స్ని గుర్తు అన్ని యాక్షన్స్ చేసి చూపిస్తాడు ఇంకా ని టాయ్స్ని ఎగ్జాక్ట్గా తీసుకొని వస్తాడు డైలీ యాక్టివ్ డైలీ యాక్టివిటీస్లో జరిగే అన్ని ఐటమ్స్ని చాలా బాగా గుర్తుపెట్టుకొని చాలా యాక్టివ్గా ఉంటాడు సో దీని ద్వారా మేము ఇండియన్ రికార్డ్స్ రికార్డ్స్కి అప్లై చేయడం జరిగింది నవంబర్ ట్వంటీ ఎయిత్న అప్లై చేస్తే నవంబర్ థర్టీ ఎయిత్న మాకు కన్ఫర్మేషన్ వచ్చింది డిసెంబర్ సిక్స్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్న మేము సర్టిఫికెట్ రిసీవ్ చేసుకున్నాము వాళ్ళ దగ్గర నుంచి దాని తర్వాత ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేసాము వరల్డ్ రికార్డ్స్కి అది కూడా మాకు కన్ఫర్మేషన్ వచ్చింది టూ డేస్ బ్యాక్ సో మేము దీనికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాము